నమస్కారం. ఈరోజు మనం ఒక పెద్ద టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. హైదరాబాద్ ఆకాశంలో జరుగుతున్న ఒక అద్భుతమైన మార్పు గురించి, దాని వెనకున్న కథ గురించి లోతుగా చర్చిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. రోజూ ఉదయం అరవై ఐదవ అంతస్తు నుంచి నగరాన్ని చూస్తుంటే ఎలా ఉంటుంది? ఇది ఇప్పుడు హైదరాబాద్లో చాలామందికి కల కాదు, నిజం కాబోతోంది. మన నగరం ఊహించని వేగంతో ఆకాశం వైపు దూసుకెళ్తోంది. ఈ అద్భుతమైన అభివృద్ధిని చూస్తే మనకు గర్వంగా ఉంటుంది. కాని ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. అదేంటంటే, ఈ ఆకాశ హార్మ్యాల భారాన్ని మన నగరం పునాదులు మోయగలవా? సరే, అసలు ఈ మార్పు ఎంత పెద్దది? దీని వెనకున్న కారణాలేంటి? లోతుగా చూద్దాం రండి. ఈ సంవత్సరం మొదటి తొమ్మిది నెలల్లోనే, జస్ట్ నైన్ మంత్స్లో హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే హెచ్ఎండీఏ ఏకంగా సెవెంటీ సెవెన్ కొత్త హై రైజ్ బిల్డింగ్స్కు పర్మిషన్ ఇచ్చేసింది. సెవెంటీ సెవెన్, నమ్మగలమా? ఇదేదో నెమ్మదిగా జరిగిన గ్రోత్ కాదు. ఇది ఒక రకమైన కన్స్ట్రక్షన్ రెవల్యూషన్. జస్ట్ కొన్ని నెలల్లోనే అంతా మారిపోయింది. ఆ స్పీడే మనల్ని ఆశ్చర్యపరుస్తోంది. అంటే ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏవో కొన్ని ఎత్తైన బిల్డింగ్ల గురించి కాదు. సిటీ ఆర్కిటెక్చర్, జనసాంద్రత రెండింటిలోనూ ఒక ఫండమెంటల్ చేంజ్ అనమాట. పాత పద్ధతి నుంచి ఈ మెగా స్ట్రక్చర్స్కి మారడం ఒక పెద్ద జంప్. మరి ఈ బూమ్కి కారణమేంటి? రెండు వైపులా ఉంది కదా. ఒకటి, కొనేవాళ్ల నుంచి ఫుల్ డిమాండ్. వాళ్ళకిప్పుడు మోడర్న్ లైఫ్ స్టైల్ కావాలి. ఇంకోవైపు డెవలపర్లకు భూమి ధరలు పెరిగిపోతున్నాయి. సో వాళ్ళు లాభాలు చూడాలంటే పైకి కట్టాల్సిందే. ఈ డెవలప్మెంట్ అంతా సిటీ మొత్తం ఒకేలా జరగట్లేదు. ఇక్కడ చూస్తే మనకు క్లియర్గా తెలుస్తోంది. ఇది ఎక్కువగా టెక్ కారిడార్ చుట్టూ ఉన్న హాట్స్పాట్లలోనే కేంద్రీకృతమై ఉంది. అయితే ఈ విపరీతమైన ఎదుగుదలకు మనమొక మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఇప్పుడు మనం అసలు ఛాలెంజ్లోకి వెళ్దాం. అదేంటంటే, ఈ స్పీడ్కి సిటీ దగ్గరున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మధ్య పెరుగుతున్న గ్యాప్. ఇప్పుడు ప్రశ్నేంటంటే, ఇంతమంది కొత్తగా ఈ టవర్స్లోకి వస్తే మన సిటీ Infrastructure వాళ్ళందరినీ హ్యాండిల్ చేయగలదా? ఇదే ప్రశ్న ఇప్పుడు ఎక్స్పర్ట్స్నే కాదు, కొంతమంది డెవలపర్స్నే కూడా ఆందోళనకు గురిచేస్తోంది. ఇది ఒకే నగరంలో ఉన్న రెండు వేర్వేరు చిత్రాల లాంటిది. ఒకవైపు మనది గ్లోబల్ సిటీ అవుతుందనే కల, మరోవైపు రోజూ మనం చూస్తున్న నిజం, ట్రాఫిక్, చిన్న వానకే మునిగిపోయే రోడ్లు, నీటి సమస్యలు ఇలాంటివి. ఈ కథనం నుంచి వచ్చిన ఒక హెచ్చరిక చాలా స్పష్టంగా ఉంది. అదేంటంటే, ఈ కొత్త బిల్డింగ్ల భారాన్ని ఇప్పుడున్న సిటీ వసతులు తట్టుకోలేకపోతే హైదరాబాద్ భవిష్యత్తులో ఒక అస్తవ్యస్తమైన నగరంగా మారే ప్రమాదముంది. ఈ బిల్డింగ్లు చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, నిజమే. కాని ఆ మెరిసే ప్రకటనల వెనకున్న ఒక ముఖ్యమైన ప్రశ్నని మనం అడగాలి. సేఫ్టీ సంగతేంటి? ఇప్పుడు లగ్జరీకి కొత్త స్టాండర్డ్స్ వచ్చేశాయి. స్విమ్మింగ్ పూల్స్ కాదు, ఏకంగా గాల్ఫ్ కోర్సులు, స్కైవాకులు, చివరికి ప్రైవేట్ హెలిప్యాడ్లు కూడా ఆఫర్ చేస్తున్నారు. చాలా లగ్జరియస్ లైఫ్ స్టైల్ అన్నమాట.
అంతా బానే ఉంది. కానీ ఒకవేళ అరవయవ ఫ్లోర్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే మన నగరం దానికి ఎంతవరకు సిద్ధంగా ఉంది? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడే అసలు పాయింట్. ఈ టవర్స్లో నివసించే వేలమందిని కాపాడటానికి మన దగ్గర పక్కా సిస్టమ్స్ ఉన్నాయా? వాళ్ల భద్రత విషయంలో ఎలాంటి డౌట్స్ ఉండకూడదు. జవాబుదారీతనం ఎవరిది? పరిస్థితి కొంచెం ఛాలెంజింగ్గా ఉన్నా సొల్యూషన్స్ లేవని కాదు. ముందుకు ఎలా వెళ్లాలో ఈ కథనం మనకొక క్లియర్ రోడ్ మ్యాప్ చూపిస్తుంది. ఇక్కడ పాయింట్ డెవలప్మెంట్ను ఆపడం కాదు, దాన్ని సస్టైనబుల్గా, అంటే తెలివిగా చేయడం. హైదరాబాద్ కేవలం ఎత్తైన నగరంగానే కాదు, ఒక మంచి ప్లానింగ్తో ఉన్న నగరంగా ఎదగాలి. ఈ నాలుగు స్టెప్స్, ఇవి కేవలం సలహాలు కాదు. ఈ భూమిని సరిగ్గా మేనేజ్ చేసి, రిస్కులను తగ్గించి, హైదరాబాదుకు ఒక మంచి భవిష్యత్ ఇవ్వడానికి ఇవి ఒక ప్రాక్టికల్ బ్లూప్రింట్. సో ఫైనల్గా హైదరాబాద్ ముందున్నది రెండు దారులు. ఒకటి, వరల్డ్ క్లాస్ సిటీగా మారడం. రెండు, ఒక పెద్ద వర్టికల్ ట్రాఫిక్ జామ్గా మిగిలిపోవడం. ఏ దారిలో వెళ్తుందనేది ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.